Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన హైదరాబాద్లో ఒక టూ త్రీ డేస్ నుంచి ఈవినింగ్ ఫైవ్ తర్వాత ఒక మంచి చల్లటి గాలి, వాన వచ్చేలాగా ఉంటుంది. సో సడన్లీ మా ఏరియాలో కూడా వాన అయితే పడింది. అండ్ పడేయడం ఏదో నార్మల్గా పడినట్టు కాకుండా నేను అనుకున్న వడగళ్ళు ఏమైనా పడుతున్నాయా అని అంత లావు లావు చినుకులు పడ్డాయి అన్నమాట. దాని వెంటనే పెద్ద వర్షం అయితే పడి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఆగిపోయింది. ఇది అరౌండ్ ఫైవ్ ఫిఫ్టీన్ అలాగా జరిగింది. అండ్ అప్పటికి నేను డిన్నర్ ప్రిపరేషన్స్ ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. డిన్నర్కి ఏం చేద్దాము, పల్లవి వాళ్ళు వస్తున్నారు కదా అన్నట్లు. కాసేపు ఆ వెదర్ని, మనకి వాన పడినప్పుడు వచ్చే ఆ మట్టి వాసనని ఆస్వాదిస్తూ ఆ కారిడార్లోనే కొంచెం సేపు గడిపాను అనమాట. చూస్తున్నారు కదా, చూస్తూ ఉండగానే పెద్ద జల్లు అయితే మొదలైపోయింది. వచ్చేసేయండి, ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోదాం, తడిసిపోతాం కదా లేదంటే. మొత్తానికైతే డిన్నర్కి చపాతీ చేద్దామని ఫిక్స్ అయ్యాను. మొన్న దహీ షిమ్లా చేసి షార్ట్ ఒకటి పోస్ట్ చేశాను, ఆ రెసిపీ చేద్దాం అనుకున్నా. అట్ the same time నేను దహీ తినను కాబట్టి కొంచెం పాలక్ పన్నీర్ చేసేసుకుందాము, అందరికీ కూడా వస్తుందన్నమాట అది అయితే అన్నట్లు ప్లాన్ చేశాను. సో ముందు ఒక టూ డేస్ ముందో వన్ డే ముందో నేను ఈ వెజిటబుల్స్ అన్నీ తెచ్చుకుని వాటిని ప్రీ ప్రెప్ అని చేసినప్పుడు పాలక్ని బ్లాంచ్ చేశాను కదా, అదంతా కూడా నేను బయట తీసి ఫ్రిడ్జ్లోంచి పెట్టేసుకున్నా. ఫస్ట్ థింగ్ నేను ఎప్పుడైనా చపాతీ చేద్దాం అనుకున్నప్పుడు పిండి కలిపేసి పక్కన పెట్టేసుకుంటా. అది దాని రెస్టింగ్ టైంలో అది ఉంటూ ఉంటుంది, మిగతా పనులన్నీ మనం అయిపోతాయి అన్నమాట. చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీసే, కాకపోతే నేను కొంచెం స్లో మోడ్లో చేసుకుంటున్నాను. గబగబగబా చేసేసి ఇప్పుడు అంతా పరిగెట్టాల్సిన అవసరం లేదని, because నార్మల్గా చేసినా కూడా ఇక చెమటకి తడిసి ముద్ద అయిపోతున్నాము, అంత ఉక్క పెట్టేస్తుంది. వాన పడినంత ఆనందం కూడా మిగలట్లేదు అనమాట. Because అది ఎక్కువ హ్యూమిడిఫైడ్ అంటే సారీ ఎక్కువ హ్యూమిడిటీ ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే ఇక్కడ చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే దహీ షిమ్లా మిర్చి షార్ట్లో వాయిస్తో పెట్టానో లేదో నాకు అంత గుర్తు రావట్లేదు. ఇక్కడైతే మీరు ఆ రెసిపీ చూడొచ్చు. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ చేయండి. చాలా రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ వ్లాగింగ్ అన్నది లెందీ వీడియోస్ స్టార్ట్ చేశాను కదా. సో మీరు ఇంకా ఏం చూడాలనుకుంటున్నారో సజెషన్స్ ఇవ్వరా? నేను ఏవో ప్లాన్ చేస్తాను కానీ ఎగ్జిక్యూట్ చేయలేకపోతున్నాను అంతే. సో ముందుగా అయితే అనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను ఇక్కడ రెండిటికి, పాలకూరకి I mean palak పన్నీర్కి అండ్ దహీ షిమ్లా మిర్చికి. ఫస్ట్ తొక్క తీసేసి వాటన్నిటిని క్లీన్ చేసేసుకొని ఇంకా ప్రిపరేషన్స్లోకి వెళ్ళిపోదాము అన్నట్లు.
నేను ఆల్మోస్ట్ ఇది వరుసగా నాలుగో వారం అనమాట పల్లవిని కలవడం. ఎవ్రీ సాటర్డే ఇంచుమించుగా ఎవ్రీ వీక్ ఒకసారి అయితే మీట్ అవుతున్నాం, ఏదో ఒక రీజన్తో అనుకోకుండా అలా అయిపోతుంది. అండ్ అదే అనుకున్నాం వచ్చిన తర్వాత ఎటేరో the fourth time అని. So it was all good. Kids కోసం ఎస్పెషలీ వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు కలుసుకున్నప్పుడు. మా అమ్మాయి ఎక్సైట్మెంట్ చూడాలి, around four o'clock or five o'clock మధ్యలో నాకు చెప్పింది ఊరికే అటు సైడ్ వస్తున్నాము వస్తాము అని. సో నేను ప్రణవ్య విందనమాట మా కాన్వర్జేషన్. యూజువలీ అయితే నేను వెంటనే చెప్పను ఎవరైనా వస్తున్నారంటే, because ఆమె ఎక్సైట్మెంట్ నేను తట్టుకోలేను అనమాట. ఆ వేసే క్వశ్చన్స్, ఇంకా ఎంతసేపు ఇంకా ఎంతసేపు టైం చెప్పు అంటుంది. మనం ఆ టైం చెప్పాక మళ్ళీ చెక్ చేసుకుని ఇంకా రాలేదు అని. సో ఈ లోపు అయితే నేను మీతో మాట్లాడుతూనే పన్నీర్ని కడిగేసుకున్నాను. And at the same time మన అనియన్స్ని కూడా చాపర్లో వేసి పెట్టుకున్నా, ఇది పాలక్ పన్నీర్కి కావాలి అని. నేను డీటెయిల్ రెసిపీసే షూట్ చేసా ఇవాళ, ట్రై చేస్తా, మధ్య మధ్యలో కబుర్లు కూడా చెప్తూ ఉంటా. అండ్ మీరు ఏ బ్రాండ్ పన్నీర్ యూస్ చేస్తారో, ఏది బాగుంటుంది చెప్పండి. నాకు హెరిటేజ్ అండ్ అమూల్ ఆ రెండు నచ్చుతాయి. సో ఏది అవైలబుల్గా ఉంటే జెప్టో, స్విగ్గీ, బ్లింకిట్ ఉంటాయిగా మనకి ఆపద్ బాంధవులు, వాటి నుంచి పెట్టేసుకుంటాను అనమాట ఆర్డర్. సో ఇక్కడైతే పొడుగ్గా కట్ చేసుకుంటున్న అనియన్స్ వచ్చి షిమ్లా మిర్చి చేద్దాం అనుకుంటున్నాను కదా, దహీ షిమ్లా మిర్చ్ దానిలోకి అనమాట. సో చక్కగా వీటిని కూడా తొక్కలు తీసేసి కడిగి తెచ్చి పెట్టేసుకున్నాను కాబట్టి ఈజీ అయిపోయింది చాప్ చేసుకోవడం. సో మొత్తానికైతే అరౌండ్ నైన్ ఓ క్లాక్ అయింది వాళ్ళకి ఆ ట్రాఫిక్లో పడి ఈదుకుంటూ రావడానికి పాపం. ఇంకా మా అమ్మాయిని చూడంగానే నాకు అప్పుడు అర్థమైంది, కాలు కాలిన పిల్లి అంటే ఎలా ఉంటుంది అన్న సామెతకి అర్థం ఆ రోజు తెలిసింది నాకు. సో ఇక్కడైతే చిల్లీస్ని స్లిట్ చేశాను కానీ ఫస్ట్ మళ్ళీ అది క్యాప్సికమ్ అనుకుని నవలేస్తారేమో అని వాటిని మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా అయితే చేశాను. క్యాప్సికమ్ని పొడుగ్గా సన్న ముక్కలు కట్ చేసుకోవాలి, ఉల్లిపాయని పొడుగ్గా సన్న ముక్కలు కట్ చేసేసుకొని పచ్చిమిర్చి వేసిన తర్వాత మీ ఇంట్లో జీరా పౌడర్, ధనియా పౌడర్, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఉంటే అన్నీ వేసుకోండి. నేనైతే పెప్పర్ పౌడర్, కారం, మసాలా పౌడర్ అండ్ ఉప్పు, పసుపు వేసి మంచిగా గుడ్ మిక్స్ అయితే ఇస్తున్నాను. అలా చేయడం వల్ల ఈ ముక్కల్లోంచి వాటర్ అన్నీ రిలీజ్ అయ్యి మ్యారినేట్ అవుతుంది బేసిక్లీ ఇదంతా కూడా. ఇది అయ్యేలోపు మనం వేరే ప్రిపరేషన్కి వెళ్ళిపోదాం. ఇది చాలా ఈజీ. ఇది బేసిక్లీ అంటే ఎక్కువ కుక్ చేసుకోవాలనుకుంటే మీరు కుక్ చేసుకోవచ్చు, లేదు అంటే క్రంచ్గా ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోవచ్చు. బేసిక్లీ దహీ షిమ్లా మిర్చి క్రంచ్గానే ఉంటుంది. ఇది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అలా కుక్ అవుతుంది అంతే. సో బాగుంటుంది, I mean బాగుంది అని మా హస్బెండ్ సర్టిఫై చేశాకే మళ్ళీ చేసా. ఇందాక వేయించిన పల్లీలు వేడిగా ఉన్నాయని అది చూపించడం మర్చిపోయా అనమాట. సో వేయించిన పల్లీలతో పాటు ఈ రెసిపీలో నా ఎడిషన్ కింద నేను నువ్వులు కూడా యాడ్ చేస్తాను. ఒక చెంచాడు పంట కింద బాగుంటుంది, at the same time calcium కదా అన్నట్లు. సో ముందుగా అయితే ఒక థిక్ బాటమ్ వెజల్లో ఆయిల్ తీసుకోండి, బటర్ కానీ, దాంట్లో జీలకర్ర, అల్లం వెల్లుల్లి ముక్కలు వేయించినవి వేసి I mean వేసి వేయించుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న క్యాప్సికమ్ అన్నీ వేసేసి సిమ్లో అది కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు అల్లం, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లిపాయ నేను పేస్ట్ చేసా. Because palak ఉడకపెట్టి పెట్టిన రోజు పాలక్ పన్నీరే చేస్తానన్న గ్యారంటీ లేదు, పాలక్ చపాతీ కూడా చేసేదాన్ని, అందుకని అందులో గ్రైండ్ చేసి పెట్టలేదు. ముందుగా ఆయిల్ తీసుకొని ఉల్లిపాయలు, జీలకర్ర, మనం పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసి పాలక్ ప్యూరీ ఏదైతే చేసి పెట్టుకున్నానో కొంచెం వాటర్ మిక్స్ చేసి అది కూడా యాడ్ చేసి పన్నీర్ పీసెస్ కూడా వేసేసా. అన్నీ సై సైమల్టేనియస్లీ మంచిగా కుక్ అయిపోయాయి. ఈ దహీ షిమ్లా మిర్చ్ రెసిపీ ఎక్కడో మీ మిస్ అయిపోయింది, నేను ఎడిట్ చేసినప్పుడు రియలైజ్ అయ్యాను. మంచిగా కుక్ అయిన క్యాప్సికమ్ ఆనియన్ పీసెస్ మీద శనగపిండి వాటర్ని మిక్స్ చేసి వేసి పైనుంచి కర్డ్ వేసుకుంటే మంచిగా థిక్గా వస్తుందన్నమాట. అండ్ పాలక్ పన్నీర్ కూడా అయిపోయింది. అంతా షూట్ చేశాను అండి, మేబీ నేను కెమెరా ఆన్ చేశాను అనుకున్నా ఏమో, కొన్ని కొన్ని మిస్ అయిపోయాయి. ఇది కొంచెం ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టడం వల్ల దగ్గరగా అయిపోయింది. మీరు కన్సిస్టెన్సీ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత అందరికీ ప్లేట్స్లో అయితే అరేంజ్ చేస్తున్నా. ఆల్రెడీ మా హస్బెండ్స్ తినేశారు, ఇంకా మేము పిల్లలు తింటున్నాం అన్నమాట. మా కిడ్స్కి సర్వ్ చేసేసి మేము కూడా తినేసాము. సో ఇది ఇవాళ మా చిన్న సాటర్డే డిన్నర్ వ్లాగ్ విత్ మీ నేటి మహిళ పల్లవి. హోప్ మీ అందరికీ రెసిపీస్ నచ్చాయి అనుకుంటా. కామెంట్ చేయండి. Thank you very much for watching. See you in another video. Bye.